బంధాలేంటి బంధువులేంటి, పోతే ఏంటి వస్తే ఏంటి, తిండే లేదని దిగులే పడని జన్మే మనదిరా.
అరే ఏం చాలా రోజులకు దర్శనం?
దర్శనం వస్తూనే ఉంటాయి.
అవునా?
ఆ!
ఏ అంత ప్రేమ వచ్చింది ఊరి మీద?
అంతే మరి. మన ఊరంటే మన ఊరేనా.
అంతే, అది కూడా వాస్తవమే.
ఆ! ఈ పుష్ప సినిమా కోసమని వచ్చిన. దోస్తులతో చూద్దామని.
వద్దు, మేమైతే రామయ్య.
ఏయ్! ఎందుకు?
ఇగో నేనైతే ఫ్యానే కాదన్న, కానీ పానాలు ఓడగొట్టుకున్నంత పెద్ద ఫ్యాన్ అయితే కాదు.
హ్మ్. అంతే. ఆ!
ఎందుకంటే నాకు నా కుటుంబం కూడా ముఖ్యము, అటు నా వ్యక్తిగతంగా సినిమా చూడడం కూడా ముఖ్యం.
ఆ! ఆ! హ్మ్.
సిచ్యువేషన్స్ తగ్గట్టుగా మనం బిహేవియర్ చేయాలని నా అభిప్రాయం అంతే.
ఒకసారి జోష్ వచ్చిందనుకో, ఆ జోష్‌ల ఏంది అని ఆ ఎరకుండదు అవన్నీ. సీదా పోవుడా, గుద్దుడా, తన్నుడా, తన్నించుకునుడా.
ఏ నాకైతే నిజంగా నిన్నైతే మస్తు బాధ అయిందబ్బా పొద్దున్నే లేవంగానే.
ఏమైంది? ఏమైంది? ఏమైంది?
ఏ వార్తలో చూసినా
ఆహా! అరెరెరే!
ఫ్యామిలీ ఫ్యాన్ మంచిగా అనిపించింది, కానీ జీవితం ఆగం చేసుకున్నాడు.
ఆగమైందా? అదే అదే కదా!
అభిమాని కరెక్ట్ కాదని, కానీ మరీ ప్రాణాల మీదకి తెచ్చుకున్నంత అభిమానం ఉండకూడదు. అది కూడా మొత్తం ఫ్యామిలీతో పాటు పోయారట.
అబ్బా!
కొద్దిగా బాధ కలిగించింది. సినిమా చూసి ఎంత సంతోషపడ్డామో కానీ ఈ విషయంలో మాత్రం బాధపడ్డాడు అయింది.
బాధపడు. బాధపడే. ఇప్పుడు నేను ఈ పొద్దు ఎందుకొచ్చిన? సెకండ్ షో సినిమా పోదామని వచ్చిన.
సెకండ్ షో పోతున్నావా?
అరే మరి లేకపోతే అంతేనా?
నిద్రగా
గుద్దుకుంటూ అనుకుని ఉండదేమో అనుకుంటున్నా.
ఏ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది కానీ సినిమా ఎంటర్టైన్మెంట్ ఉంది, సినిమాలో ఉంది దమ్ముంది.
<laughs> ఆ!
కానీ ఎందుకు ఆరోగ్యం ఖరాబ్ చేసుకొని పోయి పడి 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 గప్పట్లో మా అనుడు కాదు, సందర్భం కాబట్టి చెప్తున్నా.
ఆ! హ్మ్.
వార్తలే చదివి నేను కూడా విన్నా.
హ్మ్.
అప్పట్లో తెలుగుదేశం హయాంలో పుష్కరాలు వచ్చిండే విజయవాడలో.
హ్మ్.
చంద్రబాబు నాయుడు ఏం తప్పు లేదు అక్కడ, వాస్తవానికి ఆయన తప్పు ఉందా లేదా అనేది నేను చెప్పట్లే.
హ్మ్.
అందరూ ఒకటేసారి మునిగే పాపం అందరు ప్రాణాలు పోగొట్టుకున్నారు.
అరే! అప్పుడు అవు పుష్కరాలనేది కొత్త ఊపది.
ఊపు విజయవాడ.
ఆ! కొత్త ఊపు. హ్మ్.
నేనేమన్నా అంటే ఆయన చెప్పిండు గరికపాటి అనుకుంటా.
హ్మ్.
ఆయన అన్నాడు, ఏమన్నాడు, పుష్కరాలు అంటే ఇన్ని రోజులు ఉంటాయి, ఈ కాలంలో ఎప్పుడైనా నీకు అనుకూలంగా ఉన్నప్పుడు పోయి స్నానం చేసి అదే పుణ్యం వస్తుంది.
హ్మ్. హ్మ్.
సో సినిమా రిలీజ్ అయింది, అలా రిలీజ్ అయింది, అది ఆడినన్ని రోజులు ఉంటుంది.
హ్మ్.
ఒకటే ఇప్పుడు 60 మంది ఉన్న దాంట్లో 100 మంది నూకి చూద్దామంటే అది ఫ్యాన్స్ అంటారా, ఫ్యామిలీ ఆగమవుతారా?
కాదు. నాకు ఒక ముచ్చట అర్థం కాలేదు. రేట్లు కూడా గంతగనం పెంచే, ఆ గంతగనం పెంచినా గింతగనం అభిమానం ఎట్లొచ్చాయని నాకు అర్థమైతలేదు.
చెప్పు. ఎర్రి ఏమంటారు, ప్రతి మనిషికి ఎర్రి ఏడు విధాలని అంటారు కదా, అట్లా ఇదో రకం.
అచ్చా! 7 విధాలు ఉంటాయా? ఇదొక రకం అంటావు. <laughs>
మంచిదే, నేను కాదనను, అభిమానం ఉండాలి కానీ మన పానం మీదకి తెచ్చుకున్నంత అభిమానం అయితే ఉండొద్దమ్మా.
ఆ!
ఎందుకంటే నీ మీద నీ ఫ్యామిలీ ఎంత ఆశలు పెట్టుకొని ఉన్నది.
హ్మ్. అవు.
ఈ మధ్యన ఏడ చూసినా గదే అవుతుందబ్బా. సో ఉతపుణ్యానే పోతురు, సూసైడ్ చేసుకుంటారు. ఉతపుణ్యానే పోతురు, హ్యాంగ్ అవుతున్నారు. ఏందో లైఫ్ అంటే వాళ్ళకు భగవంతుడు ఇచ్చిన లైఫ్ని మనం ఫుల్ఫిల్గా ఎంజాయ్ చేద్దామన్న లక్షణమే లేకుండా తయారైంది అమ్మ జీవితం.
<laughs> ఇప్పుడు గుద్దుకున్నాడు, తన్నుకున్నాడు, లాస్ట్ పోలీస్ స్టేషన్ తిరుగుడు.
అరే రెడీ ఉన్నారు.
చలో పో. మొత్తం మీద అయితే ఇది పరిస్థితి.
ఇది నడుస్తుంది ట్రెండ్. సరే కానీ మరి టికెట్లు తీసినావా? దొరికినాయా నీకు?
ఈ టికెట్ల విషయం చెప్పాలంటే ఇప్పుడు నేను ఎందుకు వచ్చిన, ఆడ దొరుకుతుంది అని ఇటు వచ్చిన.
అమ్మా కాదు, ఎర్రోళ్ళు పట్నంలో ఉన్నారనే మన గ్యారెంటీ
అచ్చా,
ఆడ 10, 20, 30 సినిమా థియేటర్లు ఉంటాయి. ఆడనే అంత హంగామా ఉంటే ఒక్క థియేటర్ ఉన్న మన ఊర్లో ఎట్లుంటుంది కథ?
మన వాళ్ళు అందరూ ఇన్ని ఉన్నారు కదా, నాకు ఒకటి దొరకకపోవునా అనుకున్నా.
ఇక నువ్వు అడుగుతున్నావు కాబట్టి తీసి పెట్టిన దాంట్లో ఉలకవుతుంది, టెన్షన్ పడకు.
గట్ల గట్ల ఒక మాట చెప్తే చదువుకుందాం.
మొన్ననే సర్పంచ్ మాట్లాడినా.
అవు ఎలక్షన్లు ఎప్పుడు మళ్ళా సర్పంచ్?
ఇగో సీతకో ఏమంటారు బుర్రకో బుద్ధి అన్నట్టు ఇది నడు.
ఈ నెలలో వచ్చే నెలలో నోటిఫికేషన్లు అనే కదా, మళ్ళీ ఏంది ఏం సంగతి?
అంటే ఏ అధికారాన్ని చెప్పిండా నీకు?
అచ్చా, అఫీషియల్ అనౌన్స్మెంట్ లేదులే.
లేదు కదా. ఇప్పుడు నువ్వు మాట్లాడితే ఆయన చూస్తాడు, ఆయన అదే న్యూస్ అనుకుంటాడు.
మన అరే
నేను మాట్లాడితే చూస్తాడు, అదే అనుకుంటారు. ఇప్పుడు ఎట్లా అయిపోయింది, సోషల్ మీడియాలో ఫాలో అవుతున్నాము.
వదిలే రాజకీయ సోషల్ మీడియాలో సినిమా చూసుకున్నంత సేపు ఏది ఒక ఫైట్ ఉంటే రాజకీయాలలో ఇంకో ఫైట్ ఉంటుంది.
రోజుకో బయట
రోజుకో గంట గంట అనుకో. ఇప్పుడు అన్నీ మాట్లాడుకుందాం అనుకో, రేపు పొద్దున పెద్ద పుస్తకం అవుతుంది మన చేతిలో.
వద్దులే. నాకు తెలిసి
<laughs>
ప్రమాణం చేపిస్తారు చూసినావా, దానికంటే మనల్ని నడిపిస్తున్న దేశ రాజ్యాంగం కంటే వీళ్ళ గురించి రాసే పుస్తకాలే పెద్దగా అవుతాయి.
<laughs> కరెక్టే, ఆ మాట వాస్తవం. ఇప్పుడు ఏదేమైనా కానీ పుష్ప మాత్రం పుష్పనే.
ఏ రాష్ట్రం మొత్తంలా ఎవరు చూడు గిదే అంటుండు, ఇదే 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 ఇదే.
అంటే ఈ పుష్ప అదేనా
నాకు తెలిసి మంగళ షాప్ పెట్టుకుంటే కూడా సూపర్ అవుతారేమో.
కాదు, నాకు ఒకటి అర్థం కాలేదు. టీజర్లా ఒక పులి, ఈ చీకట్లో వచ్చుడు, ఆయన తప్పిపోయిండు, ఈ ముచ్చట సినిమాలో రాలేదటగా.
అవునా?
అవు
ఏ మేము సౌండ్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మంచిగా ఉంది, సినిమా ఎంజాయ్ చేసినాం.
అచ్చా,
ఇంత మటుకే.
ఆడి వారికి.
స్టోరీ కంటెంట్ ఎట్లుంది, అల్లు అర్జున్ ఎట్లా ఆడి ఎట్లా డ్యాన్స్ చేసిండ్రు, ఆయన పర్ఫార్మెన్స్ ఏముంది, ఇంతవరకే కాన్సన్ట్రేషన్ చేసినాం తప్ప ఈ సీన్ ఉందా ఆ సీన్ ఉందా దాని గురించి ఇంకా విపులంగా రాలేదు.
<laughs> అట్లా అంటావా?
ఇంకా దాని నుంచి ఆ మూడ్ నుంచి బయటకు రాలేదు.
అంటే అచ్చా, ఇప్పుడు మళ్ళా 100 రోజుల తర్వాత ఒకటి రిలీజ్ చేసుడు, దాంట్లో ఇంకో పాట పెట్టుడు, ఇవన్నీ ఉంటాయి కదా, అప్పుడేమన్నా?
ఇక ఆయన డైరెక్టర్ సుకుమార్ గారు జర మంచోడు, బాగా చేస్తాడు.
అచ్చా, మ్యాథమెటిక్స్ టీచర్, క్యాల్కులేషన్లు బాగా చేస్తాడు. అచ్చా,
ఏడ తగ్గిందో ఆడ చేసుడన్నా, పోసేసుడన్నా, ఆఖరికి పసందైన ఏదైనా యాడ్ చేయడంలో ఆయన దిట్ట.
ఆడ పెంచు. ఆ! ఆహా! ఏ ఆడు ఇట్లా ఎత్తాడు చూసినావా?
ఆ!
ఆ టైప్ కానీ ఇట్లా కానీ పిండేసుడు కానీ.
ఇట్లా అంటాడు. అయిపోయా.
<laughs> మొత్తం మీద అయితే ఒక good master.
ఆ! Good master.
Head master కాకుండా గుడ్ మాస్టర్.
Good master.
చలో, మొత్తం మీద అయితే పుష్ప.
Hit అయింది.
పుష్ప.
పుష్ప కాదు.
ఆ!
వైల్డ్ ఫైర్
అది కాదట, వరల్డ్ ఫైర్ అట.
అని అందరూ అంటారు కానీ ఆయన మటుకైతే వైల్డ్ ఫైరే.
<laughs> నువ్వు ఐదు వరల్డ్ రెండు ఒకటే అంటావు. చలో.
ఏముంది ఒక ఆరే కదా!
అంతేలే.
ఆ!
ఎన్ని ఆర్లు వేసుకుంటే అన్ని ఆర్లు అవుతాయి.
అట్లయితే అంతే.
మొత్తం మీద అయితే ఈరోజు పుష్ప.
హ్మ్. పుష్ప మొత్తం మీద హైదరాబాద్‌లో అయితే సినిమా చూస్తాను ధైర్యం చేయలేను.
అంతే. చేయలే, నాతో కాలే.
ఆ? ఇప్పుడు గాడ చూడలేక 100 కిలోమీటర్లు ఊరికొచ్చి ఈడ సినిమా చూద్దాం అనుకుంటావు చూడు.
అంటే ఇక దోస్తులతో కలిసి చూడాలని ఆ ఫైర్తో వచ్చిన. నేను కూడా ఒక ఫైర్తోనే వచ్చిన.
మంచి పని. నేను కూడా పొద్దున్న నుంచే మనోళ్ళందరినీ గ్యాదర్ చేసిన. రాత్రికి వస్తారు.
వస్తారా?
వస్తారు. ఇక ఇది వీక్ రోజు, వీక్ కదా, వీక్ డేస్ కదా.
ఆహా, వీక్ ఉంటుంది అంటావు.
జరా లే ఆఫీస్లలో వాళ్ళు
వేసి వేసి వీక్ అయిపోయి ఉంటారు. చలో.
మామూలుగా లేదు ఇవాళ రేపు కార్పొరేట్ ఆఫీస్లో. ఉద్యోగం అనుకుంటాం కానీ ఉద్యోగం చూస్తే ఉద్యోగ భద్రత అట్లనే ఉంది, వ్యాపారం చూస్తే వ్యాపారం భద్రత అట్లనే ఉంది, నడుస్తుంది కదా.
చలో, మొత్తం మీద అయితే మన ఆడియన్స్కి ఏం చెప్తాను మరి?
అభిమానం ఉండాలి కానీ ప్రాణం తీసుకునేంత అభిమానం అయితే ఉండదు.
డన్.
నేను చెప్పే మాట కదా ఒకటే.
చలో,
ఎందుకంటే జీవితం అనేది చాలా విలువైనది. ఈరోజు ఆడుతుంది పుష్ప, రేపు ఆడుతుంది, ఎల్లుండి ఆడుతుంది. కానీ ప్రాణం పోయిన తర్వాత రేపు ఎల్లుండి చూడడానికి మనమే లేకపోతే ఎందుకు? అంతేనా కదా?
ఇదైతే మంచి ముచ్చట. మళ్ళా మళ్ళా ఎన్నిసార్లు వింటే వాళ్ళకి అంత మంచిది.
ఇక అది ఇగో ఎవరినైనా సరే చెప్తాం కానీ వాళ్ళు సడన్గా అయితే మనమైతే చూడం కదా.
అదే.
మనం చెప్పిన మాట వాళ్ళ షూలో పోయిందనుకో వాళ్ళు బాగుపడతారు.
చలో,
రేపు బతికి అల్లు అర్జున్ది పుష్ప 3 కూడా చూస్తారు,
<laughs> 3 4 అట్లా ఎన్ని ఫైర్లు అయితే అన్ని ఫైర్లు చూస్తారు.
5 లైన్ అయినా చూస్తారు. చూస్తారు. మన పానం పొడగొట్టుకుంటే ఇప్పుడు ఆ కుటుంబానికి పైసల భరోసా ఇవ్వచ్చు, ఇంకేదైనా భరోసా ఇవ్వచ్చు, కానీ అలా బిడ్డకు అమ్మని తేలేడు, భర్తకు భార్యను తేలేరు.
కరెక్ట్.
అది విషాదకరమైన విషయం. నాకైతే ఆ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి అయితే తెలుపగలుగుతాం. అంతకు మించి మనమైతే ఏం చేయలేము.
అంతే.
మీ మిత్రులారా, దోస్తులారా, ఒకటే చెప్తున్నా, మీ ప్రాణాలకు మీరే బాధ్యత వహించాల్సిన విషయము.
Signing off.
Signing off.